సర్పంచ్ గోవింద్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు కొద్దిగా తాత వచ్చి ఇడిపించుకుంటాడు ఖర్చుల మందు.
సదుపాయం కలదు కాబట్టి ఇట్టి భోజన సదుపాయాన్ని బియ్యం ఇచ్చి మరిదనం సభ్యులు చాలా మాకు ప్రోత్సహించారు. వారికి మా కీర్తిశేషులు అవ్వారి శ్రీవయ్య సుశీలమ్మ మరియు వారి కుమారుడు కీర్తిశేషులు అవ్వారి మగయ్య తుమ్మా ఎలియాస్ రెడ్డి గారు ఖమ్మం, కీర్తిశేషులు తుమ్మా ఆరోగ్యమ్మ, కీర్తిశేషులు అల్లా మేరీయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కుమార్తెలు. నాలుగో బహుమతి 35,000 రూపాయలు ఎస్పారెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి పాపరెడ్డి మరియు ఫాతిమారెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు గోపి ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపు బాలరెడ్డి గారు రిటైర్డ్ టీచర్. తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు సల్బిల్ల మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సల్బిల్ల జ్ఞానరెడ్డి గారు. పదవ బహుమతి 10,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు తిరుమలరెడ్డి శివరెడ్డి మద్రేలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవలు తిరుమలరెడ్డి ప్రశాంత్ రెడ్డి మరియు ప్రవీణ్ రెడ్డి. వీరికి మా శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ దూలగుట్ట ఒక్క నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. మూడవ జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉండాలి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వారి జతలన్నీ కూడా పోటీలో ఉన్నాయి. ప్రదర్శన పూర్తయ్యే వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు రాబోయే జతలన్నీ కూడా. షేక్ బడే గారు, దూలగుట్ట బాల ఒక నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు కరెంట్ లైన్లో ఉన్నాయి, జాగ్రత్త అటువైపు.